పహల్గాం బైసరన్లో పర్యాటకులను 28 మందిని అత్యంత పాశవికంగా పొట్టన పెట్టుకున్న ఉగ్రవాదుల తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇది పూర్తిగా కేంద్ర ప్రభుత్వ వైఫల్యం, భద్రతా దళాల వైఫల్యం. గత 4-5 సంవత్సరాలుగా ఆర్మీని నిర్వీర్యం చేసే పనిలో భాగంగా పక్క రాష్ట్ర దేశాలతోని సత్సంబంధాలు లేకుండా ప్రతిదాని కులం మతం అడ్డుపెట్టి మాట్లాడడం, ఎలక్షన్లు వచ్చినప్పుడు దానిని ఓటు బ్యాంకు రాజకీయంగా మాట్లాడుకోవడం, అక్కడ అంతమంది చనిపోతే బీహార్లో ప్రధాని ఆ రాష్ట్ర ముఖ్యమంత్రితోని వేదికల మీద, ప్రజల వేదిక మీద స్పీచ్లు ఇవ్వడం ఎంతవరకు సమంజసం? దీన్ని పూర్తిగా న్యాయ విచారణ, భద్రతా పరంగా విచారణ జరగాలి. ఇది భద్రతా లోపమే. ఇది దేశ సమైక్యతకే గొడ్డలి పెట్టు లాంటిది. తీవ్రవాదులను కూకటి పేర్లతో రాజకీయాలకు అతీతంగా అణిచివేయాలి. ఇది.